మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. నిన్నటి సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. రాజధాని అభివృద్ధి యాత్ర ఆరంభమైంది. రైతుల త్యాగానికి రెట్టింపు ఫలాలు అందించే పూచీ నాది. మీరు అందించిన సహకారం మర్చిపోలేదు. గత పాలకులు చేసిన అవమానాలను మరవద్దు. ఎన్డీఏ ప్రభుత్వం శాశ్వతంగా ఉండాలి. సిఆర్డీఏ భవన ప్రారంభోత్సవం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇక అంతా కలిసి ప్రజా రాజధానిగా అభివృద్ధి చేద్దామని తెలిపారు. ఇక సృజనాత్మక విధ్వంసం విశదీకరణకు పట్టం. అర్థశాస్త్రంలో జోయల్ మొకీర్, ఫిలిప్ అగియాన్, పీటర్ హవీట్లకు నోబెల్ పురస్కారం లభించింది. విశాఖ భాగస్వామ్య సదస్సుకు సారథ్యం వహించండని ప్రధాని మోడీకి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆహ్వానం పలికారు. రాష్ట్రానికి అతిపెద్ద ఎఫ్డిఐకి అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆర్సెలార్ మిట్టల్, బీపీసీఎల్ పరిశ్రమల ఏర్పాటుకు చేయూత అందిస్తున్నందుకు కృతజ్ఞతలు. 16న కర్నూలులో జరిగే జీఎస్టీ సభపై చర్చ. ప్రధాని నివాసంలో గంటపాటు భేటీ అయ్యారు. ఇక పశ్చిమాసియాలో నవోదయం. 20 మంది బందీలను విడుదల చేసిన హమాస్, 4 మృతదేహాలు అప్పగింత. 1900 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టిన ఇజ్రాయెల్. గాజా యుద్ధం ముగిసిందన్న ట్రంప్, ఇజ్రాయెల్ పార్లమెంట్లో ప్రసంగం. అమెరికా అధ్యక్షుడికి తమ దేశ అత్యున్నత పురస్కారాలు ప్రకటించిన ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్. ఇక నకిలీ మద్యం తయారీ వైకాపా కుట్రే. మొలకల చెరువు, ఇబ్రహీంపట్నంలో కేంద్రాలు ఏర్పాటు చేయించింది మాజీ మంత్రి జోగి రమేష్. ఎక్సైజ్ సిబ్బందికి సమాచారం ఇచ్చి దాడులు చేయించింది ఆయనే. ఆ మకిలీని కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తూ దుష్ప్రచారం. నకిలీ మద్యం తాగి రాష్ట్రమంతా చనిపోయారంటూ జగన్ సొంత మీడియాలో అసత్య కథనాలు. 3 కోట్లు ఇస్తామని ప్రలోభపెట్టి నన్ను పావుగా మార్చుకున్నారు. ఎక్సైజ్ అధికారులు ఎదుట బయటపెట్టిన జనార్దన్ రావు. ఇక డిగ్రీకి సై, పీజీకి నై. భవిష్యత్తులో నాణ్యమైన అధ్యాపకులు దొరకడం కష్టమంటున్న నిపుణులు. ఇక నైరుతి నిష్క్రమణకు అనుకూల పరిస్థితులు. రాష్ట్రంలో పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఇక మహిళలు నడిపే ఈ ఆటోలకు సీఎం పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పెట్టుబడులు, రాష్ట్ర బ్రాండింగ్ పెంచడమే లక్ష్యం. విశాఖలో నవంబర్ 14, 15 తేదీల్లో సదస్సు. జాతీయ, అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం. సదస్సు నిర్వహణపై అధికారులతో సీఎం సమీక్ష. ఇక నకిలీ మద్యాన్ని మనకు అంటించే కుట్ర, వివేక హత్య కేసు మాదిరిగా యత్నం. Criminal master mind Jagan, TDP ఎంపీలతో సీఎం చంద్రబాబు గారు. ఇక ఈ నెల 22 నుంచి దుబాయ్, అబుదాబి, యూఏఈలో సీఎం పర్యటన. 14, 15 తేదీలో పార్ట్నర్షిప్ సమ్మిట్ నిర్వహణ నేపథ్యంలో ఇక సీఎం క్యాంపు కార్యాలయం వద్ద మరమ్మతులకు 95 లక్షలు మంజూరు చేశారు. జీఎస్టీ తగ్గింపు ప్రజలందరికీ పండగ, సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ తెలిపారు.
IT రంగం అభివృద్ధికి సలహా మండలి, మంత్రి లోకేష్ పలువురు ప్రముఖులకు చోటు. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. నకిలీ మద్యం కేసులో మరొకరిని అరెస్ట్ చేశారు. చైతన్య బాబును కోర్టుకు తీసుకువెళ్లిన పోలీసులు. ఇక స్కాన్ చేయి వివరాలు చూసుకో, నకిలీ మద్యాన్ని అడ్డుకట్ట కోసం. ఇక నకిలీ మద్యం కేసుల దర్యాప్తుకు సిట్ ఏలూరు ఐజీ అశోక్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటు. సచివాలయాల ఉద్యోగ సమస్యలపై మంత్రివర్గం ఉపసంఘం భేటీ అయింది. ఇక ఎస్ఆర్ఎంలో అర్జెంట్ హైరింగ్, కొన్ని పొజిషన్స్కి ఓపెనింగ్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే recruitment@srmap.edu.inకి ఈమెయిల్ పంపించవచ్చు. ఇమ్నోజెనేటివ్ టెక్ సొల్యూషన్స్కు 4.5 ఎకరాలు IT GCC కింద ప్రోత్సాహకాలు. మత్స్యకార కుటుంబాలకు 5.30 కోట్ల పరిహారం చెల్లించారు. ఇంకా జనార్దన్కు నాకు సంబంధం లేదని జోగి రమేష్ గారు తెలిపారు. ఇక వ్యర్థాలతో జాతీయ రహదారుల నిర్మాణం, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. తోడు లేరని గోడు వినరని మదనపల్లిలో మరణ మృదంగం. ఏటా 500కు పైగా బలవన్ మరణాలు, జాతీయ రాష్ట్ర సగటు కంటే ఎక్కువే. ఆర్థిక వ్యక్తిగత సమస్యలతో కొందరు, క్షణికావేశంతో మరికొందరు ఆత్మహత్య. ఇక పోలవరం ప్రధాన డ్యాం నిర్మాణానికి సన్నాహాలు, గైడ్ వాల్ తొలగింపు పనులు ప్రారంభించారు. శ్రీలంక నుంచి మత్తు వెలువ, బెంగళూరులో 50 కోట్ల మాదక ద్రవ్యాలు జప్తు చేశారు. ఇక డీజీపీ నిద్రపోతున్నారు. టీటీడీ పరకామణిలో అక్రమాలపై రికార్డులు సీజ్ చేయకపోవడంపై హైకోర్టు ఆగ్రహం, సాక్ష్యాలు ధ్వంసానికి సహకరిస్తున్నారని వ్యాఖ్య. ఇక ఐపీఎస్ అధికారి సంజయ్కు న్యాయస్థానంలో చుక్కెదురు. రెండోసారి బెయిల్ పిటిషన్ కొట్టివేసిన ఏసీబీ కోర్టు. కరూరు తొక్కిసలాట కేసు దర్యాప్తు సీబీఐకి సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. సిట్ దర్యాప్తునకు ఎలా ఆదేశిస్తారు? మద్రాస్ హైకోర్టు సింగిల్ జడ్జి తీరుపై ఆక్షేపణ. ఇక చట్టాన్ని ఉల్లంఘిస్తే పోలీసులపైనే చర్యలు. కోర్టు ఉద్యోగులు న్యాయవాదులతో ఎలా మెలగాలో వారికి సూచించండి. హోంశాఖకు హైకోర్టు మౌఖిక ఆదేశం. ఆ శాఖ ముఖ్య కార్యదర్శి 27న హాజరు కావాలని స్పష్టీకరణ. ఇక దర్యాప్తులో మరిన్ని కీలక అంశాలు రాబట్టాలి. ఏసీబీ కోర్టులో ప్రాసిక్యూషన్ జేడీ వాదనలు. మద్యం కేసు నిందితులు రిమాండ్ పొడిగింపు. మద్యం కేసు నిందితులకు రిమాండ్ పొడిగింపు. ఇక ఆడవాళ్లంతా తాగుబోతులు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇంకా వెంకటమాధవి హత్య కేసు విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు. 45 కోట్ల నగదు, 100కు పైగా బంగారు బిస్కెట్ల స్వాధీనం. కందిపప్పు కమిషన్ ఏజెంట్ వ్యవహారాలపై ముగిసిన IT సోదాలు. కరూరు బాధిత కుటుంబాల దత్తతకు విజయ్ నిర్ణయం. ఇక 20 మందిలో మీరు ఒకరవుతారా? పిల్లలు రకరకాల పక్షులను ప్రత్యేకంగా చూడాలని ఉందా? వీటి గురించి ప్రత్యేక నిపుణులు చెబుతూ ఉంటే వినాలనుకుంటున్నారా? అయితే ఐసర్ తిరుపతిలోని పక్షుల పరిశోధన విభాగం ఆసక్తి ఉన్న చిన్నారులకు ఆహ్వానం పలుకుతుంది. skyisland.in పూర్తి వివరాలు చూడవచ్చు. ఇక హైదరాబాద్లో ముద్రణ, ఇబ్రహీంపట్నానికి రవాణా. నకిలీ మద్యం సీసాలకు లేబుళ్ల తయారీలో రవి కీలక పాత్ర. జనార్దన్ రావుతో కలిసి అంగోలా ప్రయాణం. మలకల చెరువులో గుట్టు రట్టు కాక 5న హైదరాబాద్కు పయనం. రవితో పాటు మరో నిందితుడు శ్రీనివాసరావు అరెస్ట్. విజయవాడ ఎక్సైజ్ కోర్టులో హాజరు. 27 వరకు రిమాండ్. నిందితుల జాబితాలో మరో నలుగురిని చేర్చారు. ఇక ప్రధాని పర్యటన ఏర్పాట్లపై మంత్రులు సమీక్షించారు. ఠాణాకు వచ్చి నోటీసులకు సమాధానం ఇచ్చిన పేర్ని నాని అప్పుడు రంకెలేసి ఇప్పుడు బతిమాలారు. ఇక కోర్టు విచారణలు అంటే అంత నిర్లక్ష్యమా? కొందరు అధికారులు మా ఉత్తర్వులంటే లెక్కే లేదన్న హైకోర్టు వివరణతో సీఎస్ అఫిడవిట్ వేయాలని ఆదేశించింది.
ఇక తోతాపూరి మామిడి రైతులకు 185 కోట్లు జమ చేశారు. ఇక బియ్యం సేకరణ పెంచిన కేంద్రం, ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు వెల్లడించారు. విద్యుత్ ఉద్యోగులతో చర్చల సంపూర్ణం, నేడు మరోసారి జరిగే అవకాశం. ప్రధాన డిమాండ్లపై హామీ రాలేదన్న ఐకాస, రేపటి నుంచి సమ్మెకు వెళ్తామని నేతలు వెల్లడి. ఇంకా పీడీఎస్ బియ్యం గుర్తింపునకు సంచార్ ర్యాపిడ్ కిట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఇక సులభంగా ఈపీఎఫ్ ఉపసంహరణలు, అర్హత కలిగిన నిల్వల నుంచి 100% వరకు వెనక్కి తీసుకోవచ్చు. విద్య కోసం 10 సార్లు, వివాహానికి 5 సార్లు తీసుకునే వెసులుబాటు. ఇక లాలు దంపతులపై అభియోగాలు నమోదు. నేను అలా చేసింది నోబుల్ కోసం కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ. పశ్చిమాసియాలో శాంతిలో ట్రంప్ కృషికి మద్దతు ఇస్తున్నాం, ప్రధాని మోడీ స్పష్టీకరణ. బందీల విడుదలపై హర్షం వ్యక్తం చేశారు. ఇక పాకిస్తాన్లో ఆందోళనలో పోలీసు అధికారి సహా 5గురు మృతి చెందారు. హర్యానా డీజీపీపై చర్యలకు పట్టు. ఐపీఎస్ అధికారి పురాణ్ కుమార్ అంత్యక్రియలకు కుటుంబ సభ్యులు ససేమేర. ఇక భారత్ కెనడా సంబంధాల్లో కొత్త అడుగు. టోల్ ప్లాజాలో అపరిశుభ్ర టాయిలెట్లపై ఫిర్యాదు చేస్తే 1000 రూపాయల ఫాస్టాగ్ రీఛార్జ్ రానుంది ఇక నుంచి. ఇక ఇజ్రాయెల్ ప్రతిష్ట, హమాస్ ఉనికి దెబ్బతిన్నాయి. గాజా యుద్ధంతో అన్ని పక్షాలు కోల్పోయిందే అధికం. చుట్టుపక్కల పలు దేశాల్లో అలజడి, మిలిటెంట్ సంస్థలో కీలక నేతల హతం, అగ్రరాజ్యం జోక్యం తప్పలేదు. ఇక పీఎం గతిశక్తి పోర్టల్ను ప్రారంభించిన ప్రభుత్వం. సింగూరులో టాటా కంపెనీ కోసం సేకరించిన భూమిని రైతులకు అప్పగించాలి, పారిశ్రామిక సంస్థలకు తిరిగి ఇవ్వరాదు, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇక ఆయుష్ డాక్టర్ల పదవీ విరమణ వయోపరిమితి కేసు తీర్పు రిజర్వ్ చేసిన సుప్రీం, అనుకున్నది సాధించాం, దాడుల్ని ఆపేశామన్న ఆఫ్ఘనిస్తాన్. ఇక అభ్యర్థుల్ని ప్రకటించని ప్రధాన కూటములు, బీహార్ తొలిదశ నామినేషన్లకు 4 రోజులే. ఇక మూతపడిన సరిహద్దు పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య. దేశ న్యాయాధికారుల్లో 60% మంది మహిళలే, ప్రతిభే వారి విజయ మంత్రం, సుప్రీంకోర్టు తెలిపింది. దక్షిణాఫ్రికాలో బస్సు ప్రమాదం, 42 మంది మృతి చెందారు. పొడమిపై బహుముఖ దృష్టి, ప్రపంచంలోనే తొలి బహుళ సెన్సార్ భూ పరిశీలన ఉపగ్రహం వచ్చే ఏడాది ప్రయోగించనున్న బెంగళూరు సంస్థ. జుబిన్ గర్గ్ మరణంపై కొనసాగుతున్న దర్యాప్తు, విచారణకు హాజరైన నలుగురు అస్సామీ ప్రవాసులు. ఇక ఆధార్ లేకపోయినా వివాహ నమోదు, ఉత్తరాఖండ్లో యూసీసీ నిబంధన సవరణ, నేపాల్, భూటాన్, టిబెట్ పౌరులకు ఊరట. ఇక వనరుల సమీకరణకు మంత్రివర్గం ఉపసంఘం, స్త్రీశక్తి రాయితీపై తేలని లెక్క, ఆర్టీసీకి ప్రభుత్వం ఎంత ఇవ్వాలన్న దానిపై స్పష్టత. గతంలో బస్సులో 40% మంది మహిళా ప్రయాణికులు, ఆ లెక్కనే సొమ్ము ఇస్తామంటున్న ఆర్థిక శాఖ. ఇక గూగుల్తో ఒప్పందం గేమ్ చేంజర్, రాష్ట్రానికి 87,500 కోట్ల పెట్టుబడులు, టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ నేతలు వెల్లడించారు. ఇక ఆందోళన వద్దు, అవగాహన సరిపోతుంది, చిన్నారులకు దగ్గు సిరప్ వినియోగంపై నిపుణులు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు భూ కబ్జా, టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితురాలి ఫిర్యాదు. పశు వైద్యశాలలకు మందులు సరఫరా చేయాలి, పాడి రైతులు గొర్రెలు, మేకలు పెంపకదారుల సంఘం తెలిపింది. ఇక పత్తి కొనుగోలులో ఆదిలోనే దగ, మద్దతు ధరలు 3000 కోత, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న వ్యాపారులు. వచ్చే నెల 24న జంతర్ మంతర్ వద్ద ధర్నా, అఖిల భారత ప్రాథమిక ఉపాధ్యాయ సమైక్య తెలిపింది. నోటిఫికేషన్ ప్రకారం చేపట్టిన నియామక ప్రక్రియను సవాల్ చేయలేరు, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ప్రభుత్వ సలహాదారులకు వసతి కల్పిస్తూ ఉత్తర్వులు. ఇక కొనసాగుతున్న నెట్వర్క్ ఆసుపత్రుల నిరసన. పోలవరం బనకచర్ల డిపిఆర్ టెండర్ను అడ్డుకోండి, కేంద్ర జలశక్తి శాఖకు తెలంగాణ లేఖ. ఇక దుర్గపూర్ సామూహిక అత్యాచార కేసులో మరో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వైద్య విద్యార్థిని స్నేహితుడిని ప్రశ్నిస్తున్న పోలీసులు. ఇక నియోజకవర్గాల మార్పిడిపై ఎన్డీఏ కసరత్తు, చిన్న పార్టీలకు సర్దుబాటుపై ప్రణాళిక, 153 చోట్ల బరిలోకి దిగుతాం, ఎస్బీఎస్పీ తెలిపింది. బీహార్ తుదిదశ పోలింగ్కు మొదలైన నామినేషన్లు. ఇక రాహుల్పై వాద్యం, వచ్చే నెల 20 వరకు స్టే పొడిగించిన సుప్రీంకోర్టు. ఇక 13 ఏళ్ల చిన్నారిపై ముగ్గురు బాలుర అత్యాచారం, ఉత్తరప్రదేశ్లో మీర్జాపూర్లో ఘోరం. ముల్లపెరియార్ జలాశయానికి బాంబు బెదిరింపు తిరువనంతపురంలో. ఇక భూటాన్ వల్లే బెంగాల్లో వరదలని మమతా గారు తెలిపారు. ఇక భారత్ గొప్ప దేశం, అక్కడ నాకు మంచి స్నేహితుడున్నారు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రశంస. సొంతింటి వల విలవిల, రియల్ కష్టాలు చూపిస్తున్న కొన్ని సంస్థలు, మూడో వంతు మోసాలే. కాళేశ్వరం ఇంజనీర్ల ఆస్తుల అటాచ్, నీటిపారుదల శాఖ సిఫారసులకు తెలంగాణ విజిలెన్స్ కమిషన్ ఆమోదం. మాజీ ఈఎన్సీ మురళీధర్ ఆస్తులు స్తంభనకు లేఖ. ఇక సాక్షిలో చూద్దామండి. గెలుపు వాకిట్లో భారత్, వెస్టిండీస్పై రెండో టెస్టులో విజయానికి 58 పరుగుల దూరంలో భారత్. ఇక ముఖ్యనేత డైరెక్షన్, జనార్దన్ యాక్షన్. బేతాళ కుట్రలు తేలిపోవడంతో ఈసారి పొలిటికల్ సోషియో ఫ్యాంటసీ సినిమాతో పిట్ట కథ. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, డైరెక్షన్ అంతా ముఖ్యనేతే. ఇక నకిలీ మద్యం కూటమి పతనం తథ్యం, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ కార్యాలయాల వద్ద ధర్నాలు, నిరసన హోరు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. ఇక 100% విత్డ్రా, పిఎఫ్ పాక్షిక ఉపసంహరణ నిబంధన సరళించిన ఈపీఎఫ్ఓ, విత్డ్రా పరిమితుల్లోనూ మార్పు, అన్ని పాక్షిక ఉపసంహరణలకు కనీసం సర్వీసు 12 నెలలకు తగ్గింపు, ప్రత్యేక పరిస్థితులకు కారణం చెప్పక్కర్లేదు, ఈపీఎఫ్ఓ ట్రస్టీల సెంటర్ బోర్డు నిర్ణయాలు. ఇక జోగి చెప్పారు, మేము చేశాం, నకిలీ మద్యం గుట్టు విప్పిన జనార్దన్ రావు, కూటమి సర్కారు నిఘాతో నకిలీ మద్యం వ్యాపారం ఆపేశా, కొన్నాళ్లుగా ఆఫ్రికా వెళ్ళిపోయా, జోగి ఫోన్ చేసి రప్పించారు, మళ్ళీ ఇబ్రహీంపట్నంలో తయారు చేద్దామనుకున్నాం, తంబళ్లపల్లిలో అయితే బాబుపై బురద జల్లొచ్చన్నారు, మలకల చెరువులో ఓ గదిలో అద్దెకు తీసుకుని యంత్రాలను చేర్చా, ఎక్సైజ్కు లీకులిచ్చి మలకల చెరువులో దాడులు చేయించారు, జయచంద్రారెడ్డి సస్పెన్షన్తో ఇబ్రహీంపట్నానికి సరుకు బెయిల్ ఇప్పిస్తానని హ్యాండ్ ఇచ్చారు, నా తమ్ముడిని ఇరికించారు, నమ్మించి మోసం చేసినందుకే నిజాలు చెప్తున్నానని జనార్దన్ తెలిపారు. ఇక ఆ తప్పు మళ్లీ చేయొద్దు, కూటమి ప్రభుత్వం 2047 వరకు ఉండాలని చంద్రబాబు ఆకాంక్షించారు. నేడే గూగుల్తో ఒప్పందం, AI సిటీగా మారనున్న వైజాగ్. ఇక Jagan the criminal mastermind, Viveka హత్య తరహాలో ఇప్పుడు కల్తీ వ్యవహారం, రాష్ట్రంలో అలజడి సృష్టించేందుకు ప్రయత్నం, నేరాలు చేసి టీడీపీ నెడుతున్నారని ముఖ్యమంత్రి గారు తెలిపారు. ఇక వెంకటేష్ నాయుడు ఫోన్ తెరిచేందుకు అనుమతి, మద్యం స్కామ్లో కసిరెడ్డి, చెవిరెడ్డి సహా ఏడుగురికి రిమాండ్ పొడిగింపు, ఏసీబీ కోర్టు తెలిపింది. ఇక కేంద్ర మంత్రిగా దిగిపోతా, ఆదాయం భారీగా తగ్గిపోయింది, మళ్ళీ వెళ్ళి సినిమాలు చేసుకుంటా, నా పిల్లలు ఇంకా సెటిల్ కాలేదు, సదానంద్ను మంత్రిని చేస్తే మంచిది, నటుడు సురేష్ గోపి ఆసక్తికర వ్యాఖ్యలు. ఇక పీఎం కిసాన్ పక్కదారి, లక్షలాది కుటుంబాలకు అనుచిత లబ్ధి, నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక్కరికే, కానీ పలు రాష్ట్రాల్లో భార్యాభర్తలిద్దరికీ అందుతున్న పీఎం కిసాన్ నిధులు. 31 లక్షల కేసులు గుర్తించిన కేంద్రం, తనిఖీలు చేయాలని రాష్ట్రాలకు సూచన. ఇప్పటికే 19 లక్షల కేసుల పరిశీలన, 17.87 లక్షల మందికి భార్యాభర్తల ప్రయోజనం పొందుతున్నారని వెల్లడి. భూముల పూర్వపు యజమానులకు లబ్ధి. ఇక శ్రీశైలంలో వీరశివాజీ మరాఠా చక్రవర్తిని ఆకర్షించిన ఆధ్యాత్మిక కేంద్రం. 10 రోజుల పాటు ఇక్కడ బస, ధ్యానం. ఛత్రపతికి మల్లికార్జునుడి ఆశీస్సులు. ఖడ్గాన్ని ప్రసాదించిన భ్రమరాంబ అమ్మవారు. ఆయన ధ్యానం చేసిన చోటే స్ఫూర్తి కేంద్రం. 16న శ్రీశైలంలో ప్రధాని మోడీ పర్యటన, శివాజీ నడయాడిన ప్రాంతాల సందర్శన. ఇక చురుగ్గా ప్రధాని పర్యటన ఏర్పాట్లు, పనులు పరిశీలించిన నేతలు మరియు మంత్రులు, అధికారులతో సమీక్ష. పలు జిల్లాల నుంచి భారీగా జన సమీకరణ. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. మోడీజీ ఆంధ్రాకు స్వాగతం, ప్రగతి పరుగు వీక్షించండని ప్రధాని మోడీతో సీఎం చంద్రబాబు భేటీ. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భారీ సభ. వచ్చే నెల 14, 15 తేదీల్లో విశాఖలో సిఐఐ సదస్సు, ముఖ్య అతిథిగా హాజరు కావాలని ఆహ్వానం. రాష్ట్ర అభివృద్ధికి మరింత సహాయం చేయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దశ దిశ మారిన ఏపీ. 25 ఏళ్ల ప్రజాసేవలో మీది అద్భుతమైన మైలురాయి. ఏపీ ప్రజల తరపున ప్రధానికి సీఎం అభినందనలు. ఇక ఆదాయం 9,553 కోట్లు, ఉద్యోగాలు మాత్రం 1,88,000. నేడు గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం, పెట్టుబడులు 87,000 కోట్లే. విశాఖలో గూగుల్ AI hub ఏర్పాటుకు ఢిల్లీలో ఎంఓయు. హస్తినలో సీఎం చంద్రబాబు మరియు మంత్రి లోకేష్ గారు. చంద్రబాబు బ్రాండింగ్, లోకేష్ నిరంతర కృషితో అతిపెద్ద పెట్టుబడి. గూగుల్తో AI సిటీగా విశాఖపట్నం, రాష్ట్రానికి భారీ ఆదాయంతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు. ఇక అమరావతి అభివృద్ధి యాత్ర రాజధాని శక్తికి సంకేతం, రైతుల పోరాటం అజరామరం, ఆ త్యాగాలు వెలకట్టలేం, వారికి అరుదైన గౌరవం తెస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సిఆర్డీఏ భవనాల ప్రారంభోత్సవం, కేంద్ర మంత్రి పెమ్మసాని, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్లకు కీలక బాధ్యతలు. ఇక ప్రతిష్టాత్మకంగా ప్రధాని మోడీ సభ, భారీ హంగులతో ప్రాంగణం సిద్ధం. ఇక జోగి ప్రోద్బలంతోనే కల్తీ మద్యం తయారు చేశామని తొలుత ప్రోత్సాహం, ఆపై ఎక్సైజ్కు సమాచారం. సీఎం చంద్రబాబుకు చెడ్డ పేరు తెచ్చే కుట్ర, వెలుగులోకి జనార్దన్ సంచలన వీడియో. ఇక ఆర్థిక సంస్కరణలకు అడుగులు, ఆదాయ వనరులపై 6 మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు, ఆదాయార్జన శాఖలపై ఎప్పటికప్పుడు సమీక్షలు, ఆదాయం పెంపునకు వినూత్న విధానాలు, మంత్రుల కమిటీ కనీసం నెలకోసారి భేటీ. ఇక గ్రామ వార్డు కార్యదర్శులకు గుడ్ న్యూస్, పదోన్నతులపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా 10 మంది మంత్రులతో కమిటీ ఏర్పాటు, నివేదిక సమర్పించిన అనంతరం తుది నిర్ణయం. ఇక ఈ నెలలో మిగిలిన వార్తలు చూద్దామండి. వెండి పథకాల్లో కొత్త పెట్టుబడులు వద్దు, కొన్ని మ్యూచువల్ ఫండ్ సంస్థలు నిర్ణయం తీసుకున్నాయి. ధర అనూహ్యంగా పెరిగిన ఫలితం. ఇక నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు 11.89 లక్షల కోట్లు, ఇక హెచ్సిఎల్ టెక్ లాభం 4,235 కోట్లు, ఆదాయంలో 10.6% వృద్ధి, మధ్యంతర డివిడెండ్ 12 రూపాయలు. H-1B వీసాలపై ఆధారపడడం తగ్గిస్తాం, టీసీఎస్ సీఈఓ కృతివాసన్ తెలిపారు. పక్క దేశాలతో సులువుగా లావాదేవీలు, సీమాంతర వాణిజ్య లావాదేవీల సరళీకరణకు ఆర్బీఐ చర్యలు. ఇక డిసెంబర్ 31 వరకు ఫిక్స్డ్ విమాన ఛార్జీలు, ఫేర్సే పూరత్ పథకాన్ని ప్రారంభించిన అలయన్స్ ఎయిర్. 8 ఏళ్ల కనిష్టానికి రిటైల్ ద్రవ్యోల్బణం సెప్టెంబర్లో 1.54%. హెచ్చరిక వ్యవస్థలను బలోపేతం చేయండి, ఫండ్ ట్రస్టీలకు సెబీ సూచన. ఇటలీ విపణిలోకి హీరో మోటార్ కార్ప్స్. ఇక వాణిజ్య చర్చల కోసం ఈ వారం అమెరికాకు భారత్ బృందం. ఇక జస్ట్ డైల్ లాభంలో 22% క్షీణత. ఆనంద్ రాఠీ వెల్త్ లాభం 100 కోట్లు. విదేశీ మార్కెట్ల ప్రతికూలతతో డేలా. చైనాపై అమెరికా అదనపు సుంకాల నేపథ్యం. ఎఫ్ఐఐ అమ్మకాలు 240 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 2,333 కోట్లు. ఇక నోటిఫికేషన్ చూద్దామండి. భారత ప్రభుత్వ హోంమంత్రిత్వ శాఖకు చెందిన Border Security Force Group C non gazetted non ministerial కింద sports quota constable general duty 391 ఖాళీల నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హతలు మెట్రికులేషన్ లేదా తత్సమాన విద్యార్హతతో పాటు స్పోర్ట్స్లో ప్రతిభావంతులైన క్రీడాకారులై ఉండాలి. 2023 నవంబర్ 4 నుంచి 2025 నవంబర్ 4 వరకు జాతీయ లేదా అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సాధించిన వారు లేదా పాల్గొన్న వారు అర్హులు. ఎంపిక physical standard test, merit list ఆధారంగా మరియు ధృవపత్రాల పరిశీలన, మెడికల్ ఎగ్జామినేషన్తో. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 4 November. Homi Bhabha Cancer Hospital Research Centre Bihar ఒప్పంద ప్రాతిపాదికన 14 పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. Pump operator, fireman, sub fire officer. ఇక అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో 10వ తరగతి, ITI, inter, sub fire officer కోర్సుతో పాటు పని అనుభవం ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ 24 అక్టోబర్. ఎంపిక ఇంటర్వ్యూతో. ఇక ఫోర్మ్యాన్ మరియు టెక్నీషియన్ పోస్టులకు అర్హత పోస్టును అనుసరించి 10వ తరగతి, ఐటీఐతో పాటు పని అనుభవం ఉండాలి. ఇక మరియు నర్సుల కోసం cluster coordinator, district technical officer, nurse మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్లకు పోస్టును అనుసరించి BSc nursing, BDS, MDS, MPH, ఎంబీబీఎస్తో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక ఇంటర్వ్యూతో. ఇంటర్వ్యూ తేదీ నవంబర్ 14. ఇక Employees State Insurance Corporation Indore ఒప్పంద ప్రాతిపాదికన 124 ఉద్యోగాల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. Professor, assistant professor, senior resident, associate professor. అర్హత పోస్టును అనుసరించి ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్తో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలి. ఇంటర్వ్యూ తేదీలు అక్టోబర్ 29, 30, 31. వేదిక ఇండోర్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.